ఈ మధ్యకాలంలో ఇందిరాగాంధీ గారు అండ్ modi గారి గురించి చాలా కాంట్రవర్సీలు నడుస్తున్నాయి. ఎవరు గొప్ప ఆ హయాంలో, అసలు ఇప్పుడు హయాంలో ఇందిరాగాంధీ గారు ఉంటే ఇంకా బాగుందని చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే కొన్ని జియో politics అసలు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళిద్దరికీ ఇంత వ్యత్యాసం ఉంది అనేది తెలుసుకుంటారు. ఇందిరాగాంధీ గారు ఆ టైంలో యుఎస్ ప్రెసిడెంట్ గారిని కలిశారు కదా. అప్పుడు కలిసిన తర్వాత మీరు పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తే మేము డైరెక్ట్గా వస్తాం, మరి చూసుకుని అంటే ఇలాంటివి మేము చాలా విన్నామని ధైర్యంగా ఇందిరాగాంధీ గారు చెప్పి అక్కడ నుండి ఇండియాకి వచ్చేస్తారు. ఇండియాకి వచ్చిన తర్వాత వాజ్పేయి గారికి కలుస్తారు. మీటింగ్ పెట్టి అసలు ఈ వార్ అనేది ఎలా జరిగిపోతున్నాం అని ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా చెప్పి, మీరు ఇది మా తరపు నుండి లీడర్గా వెళ్ళి యుఎన్ నేషన్స్ ఆ మీటింగ్లో మీరు మాట్లాడాలి అంటారు. ఇదంతా విన్న తర్వాత తను ఇందిరాగాంధీ గారిని దుర్గామాతతో పోలుస్తారనమాట. అంటే ఆవిడ నేషన్ పట్ల ఎంత జాగ్రత్తగా ఉంది, నేషన్ అంటే ఎంత ఇష్టం అనేది పూర్తిగా తెలుస్తుంది. అతను అక్కడికి వెళ్ళి మాట్లాడతాడు పూర్తిగా. ఆ మాట్లాడినప్పుడు అక్కడ కొన్ని క్వశ్చన్లు వస్తాయి. మీరు అపోజిషన్ లీడర్ కదా, మీరు ఇందిరాగాంధీ గారి వైపు ఎందుకు మాట్లాడుతున్నారు, నేను అపోజిషన్ లీడర్ అనేది అక్కడ, బట్ నేషన్ విషయానికి వస్తే మేము అందరం ఒకటే అని చెప్పి సమాధానం ఇచ్చి మళ్ళీ వెనక్కి ఇండియాకి వచ్చేస్తారు. సరే, ఇప్పుడు modi గారి విషయానికి వద్దాం. ఇప్పుడు ఇతను కూడా ట్రంప్ గారిని కలిసారు. వెళ్ళి కలిసినప్పుడు ఏం జరిగింది, పాకిస్తాన్ సీజ్ ఫైర్ కోరుకుంది. సో మీరు కూడా సీజ్ ఫైర్ చేస్తే మంచిదని ట్రంప్ గారు అంటారు. సో పాకిస్తాన్ గురించి ఎన్నో సంవత్సరాల నుండి చూస్తున్నారు కదా అన్ని పార్టీలు. సో పాకిస్తాన్ మెయిన్ రీజన్ ఏంటంటే మన ఇండియా ఆర్మీ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ నమ్మి మన పిఎం ఏం చెప్తే అదే డెసిషన్ తీసుకుంటుంది. బట్ పాక్ ఆర్మీ మీరు ఎప్పటి నుండి మన యుద్ధాలు అన్ని గెలిచినా అందులో పిఎం డెసిషన్ ఫైనల్ అవ్వదు, పాక్ ఆర్మీ డెసిషన్ ఫైనల్ అవుద్ది. సో అక్కడ ఆర్మీ లీడర్ అనేదే ఫైనల్ అవుద్ది. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది అని చెప్పి ముందుగానే ఆలోచించి సీజ్ ఫైర్కి ఇతను యాక్సెప్ట్ చేసుకున్నాడు. బట్ ఇక్కడ ఏం జరిగింది, సీజ్ ఫైర్ యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే ఆర్మీ ఒప్పుకోదు, సీజ్ ఫైర్ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ట్రంప్ ఇక్కడ ఏంటయ్యాడు, జోకర్ అయ్యాడు. ఎక్కడ ఇండియా దగ్గరే కాదు, ప్రపంచం అంతా కూడా. So these type of geo politics కూడా ఇందులో ప్లే అవుతుంది. ఇప్పుడు ట్రంప్ ప్రపంచం అంతా జోకర్ అవడంతో ఇప్పుడు మధ్యవర్తం రావాలంటే అమెరికాకి సాధ్యం కాదు. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు అయితే ఆ టైంలో మనకి అస్సలు ఎవ్వరూ సపోర్ట్ లేదు, మొత్తం పాకిస్తాన్కి యుఏఈ, టర్కీ, యుఎస్, బ్రిటన్ వీళ్ళందరూ వాళ్ళకే సపోర్ట్. అప్పుడు ఇందిరాగాంధీ తెలివిగా ఫ్రెండ్షిప్ ట్రీటీ అనేది రష్యాతో పెట్టుకొని, రష్యాని మన వైపు తెచ్చుకొని ఆ అదొక జియో politics యూజ్ చేసుకొని మనం వాళ్ళ మీద గెలడానికి అవకాశం అయింది. ఇప్పుడు narendra modi గారు జియో politics చూద్దాం. లాస్ట్ ఇతను పిఎం చేసిన అన్ని సంవత్సరాలు కూడా ప్రతి కంట్రీకి విజిట్ చేశాడు, వెళ్ళి స్నేహ బంధం అనేది పెంచుకున్నాడు. ఈ స్నేహ బంధం అనేది పెంచుకోవడం వల్ల ఇప్పుడు ఈ టెర్రరిజం దాడి జరిగిన తర్వాత ఏ కంట్రీ కూడా పాకిస్తాన్కి ముందుగా సపోర్ట్ చేయకుండా చేశారు. This is one type of geopolitics. And ఇప్పుడు మన భారతదేశం అతిపెద్ద జీడిపి కంట్రీగా అండ్ అతిపెద్ద ఆర్మీగా కూడా ఉంది. సో ప్రతి దేశం ఒకసారి వెళ్ళే ముందు ఆలోచిస్తుంది. ఎందుకంటే ఆ నైన్టీన్ సెవెంటీ వన్లో యుఏఈ కూడా పాకిస్తాన్ వైపు ఉంది. బట్ ఇప్పుడు వచ్చేసరికి మేము భారత వైపు ఉంటారన్న మాట మార్చడం అనేది జియో politics లో ఇది చాలా ముందుకు వెళ్తుందని భారత్ సంకేతం ఇస్తుంది. మరి modi గారికి ఈ టైంలో మరి కాంగ్రెస్ అపోజిషన్ అనేది అంత ఫుల్గా సపోర్ట్ ఉందా లేదనేది మీకే వదిలేస్తుంది. ఇందిరాగాంధీ గారు అయితే రష్యా సహకారంతో నైన్టీన్ సెవెంటీ వన్ వార్ అయితే గెలుస్తారు ఇండియా. బట్ అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం నైన్టీన్ సెవెంటీ టూలో పూర్తిగా సిమ్లా అగ్రిమెంట్ చేసి మరి మనం పిఓకేని జయిద్దాం అన్నప్పుడు ఆ మైండ్ సెట్ లేదు, అసలు ఏమీ లేదు. మనం ఇంకా ఏదైతే కరాచీ కానీ ఇస్లామాబాద్, లాహోర్ ఈ ముందుకు వెళ్ళాం. కానీ ఈ సిమ్లా ఏదైతే అగ్రిమెంట్ చేసుకొని మళ్ళీ మన భారతదేశ సోల్జర్స్ అందరినీ బ్యాక్ రమ్మని ఇందిరాగాంధీ గారు అయితే చెప్పారు. అప్పట్లో తొంభై మూడు వేల మంది సరెండర్ అయిపోయారు పాకిస్తాన్. వాళ్ళకి ఒక సంవత్సరం పాటు ఫ్రీగా ఫుడ్ కూడా పెట్టాం. బట్ భారతదేశంలో యాభై నాలుగు మంది మిస్సింగ్ లోనే ఉన్నారు సోల్జర్స్. అది ఇప్పటివరకు పాకిస్తాన్ కూడా మా దగ్గర లేదని చెప్పింది. ఇప్పటివరకు ఏమయ్యారో కూడా పూర్తిగా తెలియదు. modi గారిది పహల్గామ్ అటాక్ నుండి ప్రతిదీ జియో politics చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అటాక్ అయిన తర్వాత ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేశారు. ఎలా అటాక్ చేస్తాం అనేది ఏం చెప్పలేదు. అప్పటికి పాకిస్తాన్ ఏటేటి తప్పులు చేసింది, ముప్పై సంవత్సరాల నుండి మమ్మల్ని టెర్రరిస్టులు పెంచి పోషిస్తుంది బ్రిటన్ అండ్ యుఎస్ఏ అని బయటికి కక్కింది. అండ్ రీసెంట్గా అయితే పుల్వామా అటాక్ మేము చాలా ఎక్సలెంట్గా చేసామని చెప్పింది. అండ్ ఇంకోటి ఏంటంటే టెర్రరిస్టులు అక్కడ ఒక పద్నాలుగు మంది మేజర్ వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ అంత్యక్రియలు కూడా పాకిస్తాన్ ఆఫీసర్స్ వెళ్ళారు. అంటే ప్రపంచానికి ఇతను అన్ని చూపెడుతున్నాడు పాకిస్తాన్. అండ్ ట్రీటీ అనేది తప్పించాడు. అండ్ ఫైనల్ గా ఇతను ఇప్పుడు చేసేది ఏంటి, మూడు విషయాలు అయితే కన్ఫర్మ్ చేశాడు. మేమైతే వార్ చెయ్యం, కానీ టెర్రరిజం మీద మాత్రం మాది ఎప్పుడూ పోరైతే ఉంటది. ఇప్పుడు పాకిస్తాన్ చర్చలకు వస్తే డెఫినెట్ గా మాకు పిఓకే ఇష్యూ అయితే ఉంది. ఫస్ట్ది పిఓకే ఇచ్చేయాలి, రెండోది టెర్రరిజం అనేది పూర్తిగా మీకు మీరే అరకట్టుకోవాలి లోపట. అండ్ థర్డ్ది ఇక్కడ నుండి ఎవరైనా మా భారతదేశం మీద టెర్రరిస్టులు అటాక్ చేస్తే అది యాక్ట్ ఆఫ్ వార్ కింద తీసుకొని మేము సీరియస్గా తీసుకుంటాం. నాలుగోది, ఫస్ట్ నుండి మీరు మా దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి అని అంటున్నారు, కానీ అలాంటివి ఇక్కడ పప్పులు ఉడకవు. సో మీరు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర ఉంటే మంచిదని అది కూడా వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు చాలా మందికి వార్ చేయలేదు, అసలు ఇందిరాగాంధీ గారు అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఆవిడే మంచి డెసిషన్ తీసుకున్నారంటే ఒకటి గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరు, అప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు. అప్పుడు అసలు అణుబాంబులు కూడా లేదు. ఇప్పుడు పాకిస్తాన్ వైపు నూట డెబ్బై ఉంటే మన దగ్గర నూట ఎనభై ఉన్నాయి. ఓకే, అణుబాంబులు అయితే ఉన్నాయి. రెండోది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్టయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం అవుతుంది కదా, ఎప్పటి నుండో అవుతుంది కదా. మరి రష్యా అంత పెద్ద దేశం అంటే టెక్నాలజీ పరంగా కానీ లేకపోతే ఈ బాంబులు అండ్ డిఫెన్స్ పరంగా కానీ అది చాలా గొప్ప దేశం. కానీ జీడిపిలో ఎన్నో దేశానికి వెళ్ళిపోయింది, పదకొండో దేశం కింద వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? ప్రతిసారి వీళ్ళిద్దరూ వార్ చేసుకోవడం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెస్ట్రాయ్ అవుతుంది. సో రాను రాను తగ్గుతుంది. ఇప్పుడు మన భారతదేశం జీడిపిలో ఫోర్త్ ప్లేస్లో ఉంది. అంటే almost seventy seven percent last ten ఇయర్స్లో మనం ఎడిషనల్గా వెళ్ళింది. అంటే చైనా కన్నా ఒక త్రీ పర్సెంట్ ఎక్కువగానే వెళ్తున్నాం మనం. సో దీన్ని మనం తగ్గించుకోకుండా ఉండాలంటే వార్ చేసే సిచ్యువేషన్ని ఆపాలి. బట్ టెర్రర్ మీద సిచ్యువేషన్ మాత్రం ఎక్సలెంట్గా వర్క్ చేయాలి. దాని పేరు ఆపరేషన్ సింధూర్ అని దాన్ని అయితే ఆపట్లేదు మన భారత ప్రభుత్వం. ఇది పూర్తిగా మీకు అవగాహన గురించి తెలుసుకోవాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఫైనల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అప్పుడున్న సిచ్యువేషన్ తగ్గట్టు ఇందిరాగాంధీ గారు ఎలాగైతే ప్రవర్తించారో అది కరెక్ట్. ఇప్పుడున్న సిచ్యువేషన్ తగ్గట్టు narendra modi గారు ఎలా ప్రవర్తిస్తున్నారో అది కూడా కరెక్టే. ఒక క్లారిటీ మనకు రావాలి. అంతేగాని ఎవరో చెప్పారు అప్పుడు ఇందిరాగాంధీ గారు గ్రేట్ అంటే దయచేసి జియో politics గురించి వాళ్ళకి పూర్తిగా అవగాహన లేనట్టే అని మనం అర్థం చేసుకోవాలి. జై హింద్.